రాజశేఖర్ అంధ్రప్రదేశ్కి పార్లమెంట్ సాక్షిగా మాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రకటించిన ప్రత్యేక హోదా మరియు రాష్ట్ర విభజన చట్టంలోని ఇచ్చిన హామీలన్నీ నెరవేరే వరకు హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జీని అనుక్షణం ధరించి ఉంటానని అదే నినాదం మా ఇంటి వెలుపలంగా ప్రదర్శిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకి భావి తరాల భవిష్యత్తుతో పాటు పార్లమెంటులో ప్రకటించిన హామీని నిలబెట్టి రాజ్యాంగాన్ని పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దిశగా स्वयं मणि नाटक सेवया मणि दिक्कत చేస్తున్నాను दिक्कत చేస్తున్నాను జై ఆంధ్రప్రదేశ్ జై ఆంద్